నిదురలేండి చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సకులారా గోవిందనామాలని. నిదురలేండి చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సకులారా గోవిందనామాలని. యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని, కదలి రండి రమణులార కన్నే సేవకు. నిదురలేండి చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సకులార గోవిందనామాలని. నల్లని ఆకాశమే నీటి అద్దమందు నిలచి కృష్ణవర్ణమాయనంట మురిసిపోయి, మడుగులోని తమరలు శ్రీకృష్ణ పదలు తాకి పరవశించిపోయెనంట బ్రహ్మానందమై. ఆ బ్రహ్మానందమనే మడుగులోన తడిసి జలకమాడరారండి ప్రజావనితలారా. నిదురలేని చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సకులారా గోవిందనామాలని. పాలకడలి పవలించే పద్మనాభుడే కదలి గోపాల బాలుడై మన కోసం పుట్టాడని, పలువెన్న మేఘడంటి మనసున్నవాడని, మన పాలి మాధవుని బృందావనం చేరుకుని దేహముపై వేడరండి మోహమును వనితలారా, సోహమనే మార్గశీర్ష వ్రతము చేయముదితలారా. నిదురలేని చెలులారా ధనుర్మాసమొచ్చింది, పలుకరండి సకులారా గోవిందనామాలని.